Hi అందరికీ, welcome to FromMyPan. ఈరోజు అయితే మనం సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకైతే మనము ముందుగా కుక్కర్లో 2 కప్పులు బ్యాళ్ళు అయితే వేసుకొని వాటిని మంచిగా నానబెట్టుకొని 3 to 4 times wash చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకున్న బ్యాళ్ళు ఇందులోకి మనము 1 స్పూన్ అయితే ఉప్పు, సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, మీడియం సైజ్ టమోటాలు 3 అయితే వేస్తున్నాం. ఇక్కడ రఫ్గా చాప్ చేసుకొని వేసుకోవాలా. 4 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు. వీటిని ఇప్పుడు మనము మూత పెట్టేసి కుక్కర్ విజిల్ 4 నుంచి 5 విజిల్ అయితే రానిద్దాం. ఈలోపు మనం కొద్దిగా చింతపండు తీసుకొని బాగా కడిగి నానబెట్టుకుందాము. ఇప్పుడైతే ఇంకొక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ముల్లంగి, క్యారెట్, బీన్స్, అలాగే రఫ్గా చాప్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకుంటున్నాము. ఇవన్నీ వేసుకొని అలాగే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు కూడా వేసుకుందాము. ఇప్పుడు అదే కప్ చింతపండుతో వేసిన కప్పుతోనే 2 కప్పులు అయితే నీళ్ళు వేస్తున్నాను. ఇందులోకి హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాంబార్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకునేసి దీనికి కూడా మూత పెట్టి 3 విజిల్ అయితే రానిద్దాము. ఈ సాంబార్ చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. అంతలోపు ఇక్కడ కుక్కర్ పప్పు కూడా విజిల్ వచ్చేసింది. 5 విజిల్ అయితే అయిపోయినాయి. అలాగే ఇక్కడ కాయగూరలది కూడా కుక్కర్ విజిల్ వచ్చేసింది. 3 విజిల్ అయితే వచ్చేసినాయి. ఈలోపు మనం తిరువాతకు కావాల్సినవన్నీ చూద్దాము. వెల్లుల్లి, కొద్దిగా బెల్లము, కరివేపాకు, కొత్తిమీర, తిరువాత దినుసులు. ఈ ప్రెషర్ తీసి పప్పు బాగా ఎనిపేసుకొని ఇప్పుడు కూరగాయలది కూడా ప్రెషర్ కుక్కర్ ప్రెషర్ తీసేసి ఈ రెండింటిని మనము కలిపేసుకుందాము. ఈ కూరగాయలు అయితే నేను పప్పు దాంట్లోకే వేసేస్తున్నాను. అంతా మొత్తం బాగా కూరగాయలన్నీ దీంట్లో కలిసే వరకు మిక్స్ చేసేసుకొని అది పక్కన పెట్టేసుకుందాము.
మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలా లేదా అని చూసుకోండి. ఈలోపు తిరువాత చూద్దాము. కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు తిరువాత దినుసులు వేసుకోవాలి. అవి బాగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు బాగా వేయించేసుకొని ఇప్పుడు మనము సాంబార్ అయితే దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాము. బాగా కలిపేసుకొని ఇప్పుడైతే పొంగు రాని వాళ్ళ బెల్లం వేసుకుంటున్నాము. కొద్దిగా బెల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట మంచిగా. 2 టేబుల్ స్పూన్స్ సాంబార్ పౌడర్ వేస్తున్నాం. ఆల్రెడీ మనము కూరగాయలలో కూడా హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ వేసినాం కాబట్టి టోటల్ మనకి 2.5 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ అనేది పడుతుందండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని, నాకైతే తక్కువ ఉంది, నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ కూరగాయలలో కూడా half table spoon salt add చేసినాము. పప్పు ఉడికేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసినాము. టోటల్ ఇక్కడ నాకు 1.5కి కొంచెం ఎక్కువ పడిందండి సాల్ట్ అయితే. ఒకసారి ఉడికిన తర్వాత దించేసుకుంటే అంతే, సాంబార్ రెడీ అయిపోతుంది. Thanks for watching.